అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నిన్న బెంగళూరులో జరిగిన ఒక ప్రెస్ మీట్లో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు మంచి విషయాలని చెప్పారు. ఆయన చెప్పినది ఏమంటే, 40 సంవత్సరాల ముందు సినిమాలో హీరో అంటే అప్పుడు కన్నడలో గంధనగుడి అని ఒక సినిమా వచ్చి super duper hit అయింది. అందులో రాజ్ కుమార్ గారి హీరో. ఆయన ఆ రోజు అడవిలో ఉన్న గంధపు చెట్లను, ఎర్ర చందనపు చెట్లను, ఏనుగులను, ఏనుగు దంతాలను స్మగ్లింగ్ చేసే వాళ్ళని నిరోధించే హీరోగా చేసి ఆ cinema super duper hit అయినది. అంటే పవన్ కల్యాణ్ గారు చెప్పింది, 40 సంవత్సరాల ముందు హీరో అడవి సంపదను కాపాడేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు మనకు ఎందుకో ఏమైందో కానీ అడవిలో చెట్లుని, ఎర్ర చందనపు చెట్లును నరికి అమ్మేవాడు హీరోగా చలామణి అవుతున్నాడు. అంటే ఆయన పుష్ప గురించి చెప్పలా, దా పేరు కూడా చెప్పలా ఆయన. ఇది కరెక్ట్ కాదు. ఇంకా అప్పట్లో అడవి రాముడు ఎన్టీఆర్ నటించింది, అడవి రాజా శోభన్ బాబు నటించింది, అడవి దొంగ, కొండవీటి దొంగ లాంటి చిరంజీవి నటించిన సినిమాల్లో కూడా అందులో హీరోలందరూ అటవీ సంపదను, ఏనుగు జాతిని, దంతాలను కాపాడేవాళ్లే. అది చాలా మంచిగా ఉన్నింది. ఇది అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పారు. దీన్ని ఎంతమంది విమర్శించినా ఆయన అభిప్రాయము ఏకీభవించదగినది, చాలా కరెక్ట్ విషయం. హీరోల విషయంలో ఇప్పటికన్నా జాగ్రత్త తీసుకోవాలా మన నిర్మాతలు, డైరెక్టర్లు. Thank you, all the best, please subscribe.